کو چنتھ چي ايتما کو سانوں يہڑا غواير چير سريگال نمن سي نيجا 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 مندي گلا نيجا اسٽل نيجا مامي گلا ني ముందున్నటువంటి జనాలు మీరు వెనక మీరు ముందు పద్ధతులు మీరు వెనక ఆంధ్ర డీజే ముందు ప్రతి ఒక్కరు ఈ రోజు అనకాపల్లి అంత కూడా అనకాపల్లి ఉత్పత్తి వేల ఐదు మంది కార్యకర్తలు వేల నాయకులు జనాలు ఎవరైతే డీజే వెనకాల ఉన్నారో మీరు ఎవరు వెనక రావాలి డీజే ముందున్నటువంటి జనాలు మీరు ముందుకుంటారు పక్కదు మీరండి ఆంధ్ర డీజా ముందండి

బాబా ఎలానే ఈరోజు ఈ ప్రజా ఉద్యమంలో పాల్గొన్నటువంటి ప్రతి కార్యకర్తకు ప్రతి నాయకుడికి ప్రతి దిరంగ కుటుంబ సభ్యుడికి ఈ రోజు ధన్యవాదాలు చేతుల్లో